దేశంలో నక్సలైట్లు కానీ మావోయిస్టులు కానీ ఉండకూడదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది.
అందరూ 1 మినిట్.
దాంతో ఒక కార్యక్రమాన్ని చేపట్టింది, అదే operation kagar. ఈ కగార్కి వ్యతిరేకంగా దేశంలోని అనేక మంది నాయకులు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. సో ప్రస్తుతం ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు వెన్నెల గద్దర్ మనతో ఉన్నారు. మనం మాట్లాడదాం. అక్క చెప్పండి, ఏంటి రౌండ్ టేబుల్ సమావేశంలో దిశానిర్దేశం ఏం చేశారు? కానీ 2026 కల్లా ఖచ్చితంగా దేశంలో ఒక నక్సలైట్ కానీ మావోయిస్ట్ కానీ ఉండకుండా చేస్తామని బీజేపీ గట్టిగా చెప్తోంది.
భారతీయులు అందరూ ఈ ఆపరేషన్ కగార్ని ముక్తకంఠంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఈ భారత ప్రజల్ని కాపాడాల్సిన ప్రధాని మంత్రి గారు, హోంశాఖ మంత్రి గారు డెడ్ లైన్ ఇచ్చి తమ భారతీయ బిడ్డలైన ఆదివాసులను తుదుముట్టిస్తాం అనే మాట భారతీయులు అందరికీ భయాందోళన కలిగిస్తుంది. అందుకే ఈరోజు మేధావులు, జర్నలిస్టులు, ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, కళాకారులు, స్టూడెంట్ ఆర్గనైజేషన్, ఉమెన్ ఆర్గనైజేషన్, సామాన్య ప్రజలు కూడా ఈరోజు ఇక్కడ అందరూ కూర్చొని మాట్లాడినారు. ఎందుకు బీజేపీ ప్రభుత్వము సింధూర్ ఆపరేషన్కి శాంతి చర్చలు అని సింధూర్ ఆపరేషన్ ఆపగలిగారు? మరి మన భారత బిడ్డలైన, మన అడవి బిడ్డలైన వాళ్ళు మాకు టైం ఇవ్వండి, మేము మాట్లాడతాము అని అడుగుతుంటే కూడా ఈ కగార్ ఆపరేషన్ ఆపట్లేదు. ఈ నిరంకుశిత పాలనని ఆపాలే అని ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది. రేపో మాపో ఉరేసే అతనికి కూడా ఏమడుగుతారు, చివరి కోరిక ఏంటి అని.
చివరికి
చివరి కోరిక తీర్చి అది చూసినాక చంపేస్తారు. మీరు చివరి కోరిక మేము చెబుతామంటే కూడా మీరు చివరి కోరిక ఇవ్వకుండా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా బిహేవ్ చేసుకుంటా మీరు భారత ప్రజలని హతమారుస్తున్నారు. సో దాని భారత రాజ్యాంగాన్ని అమలుపరచాలని డిమాండ్ జరుగుతూ, అట్లాగే మీరు ఒక్క లెటర్ ఇస్తే సింధూర్ ఆపరేషన్ ఆపారు కదా, భారతీయులు మంతా తెలంగాణ నుంచి 1,00,000 వినతి పత్రాలు అక్కడికి ప్రధానమంత్రి గారికి, మోదీ గారికి సబ్మిట్ చేయాల్సిందిగా ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో తీర్మానం అవ్వడం జరిగింది.
రైట్. అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి చర్చలే జరిపారు. సో ఇప్పుడు కూడాను ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇక్కడ తెలంగాణలో ఉంది కాబట్టి అలాంటి చర్చలకు ఏమైనా సిద్ధంగా ఉన్నారా? అసలు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది ఇక్కడ?
తప్పకుండా అండి. ఆల్రెడీ మన హరగోపాల్ సార్ ఆధ్వర్యంలో ఓ 20 డేస్ ముందు లాస్ట్ మంత్ మన ముఖ్యమంత్రి గారిని రేవంత్ అన్న గారిని కలవగానే తను పాజిటివ్గా రియాక్ట్ అయ్యి తప్పకుండా వీటి గురించి మనం చర్చలోకి తీసుకొని వస్తాము, ప్రభుత్వానికి లేఖ రాస్తామని దానికి సంబంధించిన అసైన్మెంట్ అవుతుంది. సీతక్క గారు, తర్వాత మన జానారెడ్డి గారు లాస్ట్ టైం శాంతి చర్చలో one of the member. So Jana Reddy గారి ఆధ్వర్యంలో దీనికి చర్చకు సంబంధించిన సమీక్ష జరుగుతుంది. అప్పుడు చర్చలు ఏ విధంగా జరిగాయి, ఆ చర్చలు ఎందుకు ముందుకు సాగలేకపోయాయి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అని ఒక ప్రణాళికబద్ధంగా ప్రిపేర్ చేసి కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తామని మన రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది. అట్లాగే మన టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ అన్న గారు అనౌన్స్ చేశారు ఈ కగార్ ఆపరేషన్ని ఆపాల్సిందిగా.
రైట్. ఒక చిన్న పాట ఏదైనా కగారు గురించి ఒక చిన్న పాట, ఒక రెండు ముక్కలు.
కన్నా తల్లి అడుగుతుంది నా కన్నా గుడ్డు యాడుందాని, అక్కా సెల్లలు అడుగుతుండ్రు నా తోడా బిట్టిన తోడేదాని, ప్రజలని ప్రశ్నిస్తున్నారు మా అన్నాదమ్ములు యాడాన్ని, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు మా బిడ్డలను అప్పజెప్పమని. జల్ జమీన్ జంగలని జంగు సైరనూదినోలు, దొంగలని ఆపనీకే దోపిడిని ఆపనీకే, కన్నీళ్లను తూడ్చనీకే కష్టాలను మాపనీకే, కాల్పులలో అమరులైనరు ఈ విప్లవ వీరులు జోడు, పేదలకై బలి అయినారు ఈ ఆదివాస బిడ్డలు చూడు. అకాలమ్మలంతా కలిసి అమ్మాలైక్యమయ్యినారు, అయ్యాలైక్యమైనారు, అన్నాదములు కలిసినారు, కలిసి మెలిసి ఈ ప్రభుత్వాన్ని నిలదీసిండ్రు ఈ ఆదివాసి బిడ్డల కోసం. ఆ బిడ్డలను అప్పజెప్పమన్రు, ఆదివాసి బిడ్డల కోసం ఆ బూడిది ఇవ్వమన్నారు. ఈ తల్లులు అకాలంతా పోరుకై పయనమైనరు ఈ తల్లులు అకాలంతా.